ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్గా ఉన్నటువంటి మీడియా పైన రోజు రోజుకు దాడులు పెరుగుతున్న నేపథ్యంలో దీన్ని ప్రభుత్వాలు కూడా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా కఠిన చట్టాలు రూపొందించి మీడియాపై దాడులు జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది. అంతేకాకుండా ముఖ్యంగా నిన్న మోహన్ బాబు ప్రవర్తించినటువంటి తీరు చాలా దారుణమైనటువంటిది. ఒక సభ్య సమాజంలో అతడు ఒక గొప్ప వ్యక్తిగా తనకు తాను కీర్తించుకున్నటువంటి వ్యక్తి ఇలాగ ప్రవర్తించడం, ముఖ్యంగా మీడియా పైన దాడి అనడం కంటే అత్యాయిత్యం చేసే ప్రయత్నం చేసిండు జర్నలిస్ట్ పైన. కాబట్టి అలాంటి మోహన్ బాబు పైన కేసులే కేసు పెట్టడమే కాదు, తక్షణమే అరెస్ట్ చేయాలి. అదేవిధంగా మోహన్ బాబును అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అతనికి ప్రభుత్వం ఇచ్చినటువంటి పద్మశ్రీ అవార్డును కూడా వాపసు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా రానున్న రోజులలో జర్నలిస్టుల పైన దాడులు జరగకుండా జర్నలిస్టులు అందరూ ఐక్యంగా పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా జర్నలిస్టుల పైన తరచూ దాడులు జరుగుతున్న నేపథ్యంలో దాడులు జరగకు జరిగిన వ్యక్తి పైన కఠిన చర్యలు తీసుకునే విధంగా ప్రభుత్వాలు కూడా కఠిన చట్టాలు రూపొందించాలని చెప్పేసి కూడా జర్నలిస్టులను డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నిన్న హైదరాబాద్ జల్పల్లిలో మోహన్ బాబు నివాసం వద్ద విధి నిర్వహణలో భాగంగా కవరేజ్కి వెళ్ళిన T V nine crime bureau chief Ranjith గారిపై అలాగే వీడియో జర్నలిస్టులపై మోహన్ బాబు అకారణంగా దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలో మేము జర్నలిస్ట్ సోదరులందరం కూడా నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలపడం జరిగింది. మోహన్ బాబు ఏదైతే జర్నలిస్ట్ సోదరులపై జరిపిన దాడిని మేము మేమంతా కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. సాక్షాత్తు అయ్యప్ప మాల్లో ఉన్నటువంటి టీవీ నైన్ క్రైమ్ బ్యూరో చీఫ్పై లోగోతోటి అకారణంగా దాడి చేసి ఆయన్ను గాయ గాయపరిచిన తీవ్రంగా గాయపరిచిన మోహన్ బాబుపై హత్యానేరం వెంటనే నమోదు చేయాలి. రాచకొండ పోలీసులు మోహన్ బాబుపై కేసు నమోదు చేసినప్పటికీ వెంటనే అతన్ని అరెస్ట్ చేసి బహిరంగ క్షమాపణలు చెప్పాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి జర్నలిస్టులపై తరచుగా దాడులకు పాల్పడుతున్న దృష్ట్యా వెంటనే పోలీస్ శాఖ కఠిన చట్టాలు రూపొందించి జర్నలిస్టులపై మరోసారి దాడులు పాల్పడకుండా గట్టి చర్యలు తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సమాజంలో జరుగుతున్నటువంటి విషయాల్ని వార్తా రూపంలో కవరేజ్ చేయడానికి వెళ్ళడం అనేది సహజం. ఈ ఈ విధంగా వెళ్ళినటువంటి వృత్తిరీత్యా వెళ్ళినటువంటి జర్నలిస్టులను మోహన్ బాబు దాడి చేయడం, జర్నలిస్టులపై దాడి చేయడం అనేది తీవ్రంగా ఖండించదగినటువంటి విషయం. ఈ మోహన్ బాబు దాడిని ఖండిస్తూ ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలో నిరసన రాస్తారోకో చేపట్టడం జరిగింది. అయితే దీన్ని సమాజంలో అందరూ ఖండించాల్సినటువంటి అంశం. ఎందుకంటే చాలామంది జర్నలిస్టులు వృత్తిరీత్యా భాగం భాగంలో వెళ్తున్నప్పుడు అనేక సంఘటనలు, అనేక మంది దాడి చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే ఈ దాడి జర్నలిస్టులపై దాడి చేయడం అనేది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే జర్నలిస్టులకు సమాజంలో జరుగుతున్నటువంటి అంశాలను బయటికి చెప్పాలి, సమాజంలో జరుగుతున్నటువంటి ఏవైతే చర్యలు ఉన్నాయో వాటిని బయటికి చెప్పాలనేటువంటి ఉద్దేశమే తప్ప ఏ ఒక్కరి మీద వ్యక్తిగతంగా కానీ ఇంకా ఏదైనా దురుద్దేశంతో కానీ వార్తలు రాయడం కానీ వారిని బదనాం చేయడం కానీ అనేది జర్నలిస్టుల ముఖ్య ఉద్దేశం కాదు. అయితే ఈ వృత్తి ఉద్యోగంలో భాగంగా వెళ్తున్నటువంటి జర్నలిస్టులపై అక్కడక్కడ దాడులు జరుగుతున్నాయి. అదేవిధంగా నిన్న కూడా మోహన్ బాబు ఇద్దరు జర్నలిస్టులపై, ఒక కెమెరామెన్పై దాడి చేయడం అనేది, లోగో తీసుకొని మరీ దారుణంగా దాడి చేయడం, గాయాలయ్యేటట్టు దాడి చేయడం అనేది అది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా జ ఏదైతే మోహన్ బాబు చేసినటువంటి దాడిని అందరూ ముక్త కంఠంతో ఖండిస్తూనే ఉన్నారు. మోహన్ బాబు ఏదన్నా ఉంటే హీరోయిజం, ఇంట్లో హీరోయిజం చూసుకోవాలా. నీ కొడుకులు ఉన్నారు, నీ కొడుకులకు బుద్ధి చెప్పాలి, నీకే బుద్ధి లేదు. చాలామంది మీద ఇప్పటికే చాలామంది మీద దాడి చేసినటువంటి సంఘటనలు ఉన్నాయి మోహన్ బాబు. జాగ్రత్త. మోహన్ బాబే కాదు, చాలామందికి హెచ్చరిస్తున్నాం, జర్నలిస్టులపై దాడి జరిగితే ప్రతి దాడి తప్పకుండా చేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఎందుకంటే ఇప్పటిదాకా చాలా ఓపికతో ఉన్నాం, అక్కడక్కడ దాడులు జరుగుతూ ఉంటే కూడా సరేలే అని చెప్పేసి మేము సర్దుకుపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక నుంచి ఊరుకోం. ఏ ఒక్కడు జర్నలిస్ట్పై దాడి చేస్తే ప్రతి దాడి తిరిగి చేస్తాం. అందరికీ చెప్తున్నాం, జర్నలిస్టుపై దాడి జరిగితే ఊరుకునేది లేదు. అది మోహన్ బాబు కావచ్చు, ఇంకెవడైనా కావచ్చు.
జర్నలిస్టుల పైన దాడి చేయడం హేళన చర్య. Mohan Babu T V nine journalist Ranjith పై చేయడాన్ని మేము టీయూడబ్ల్యూహెచ్ వన్ ఫోర్త్గా తీవ్రంగా ఖండిస్తున్నాము. అతని పైన కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలి. ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా గవర్నమెంట్ ప్రత్యేక చర్యలు తీసుకోవాలని ఇప్పుడు డిమాండ్ చేస్తాము.
రంజిత్ మీద జరిగిన దాడిని జర్నలిస్టు సమాజం యావత్తు ప్రజాలోకం ఖండిస్తుంది. వృత్తి ధర్మంలో భాగంగా అయ్యప్ప మాలలో ఉండి మరి క్రమశిక్షణతో కొనసాగుతున్న జర్నలిస్టుగా పది పదిహేను సంవత్సరాల నుంచి హైదరాబాద్లో క్రైమ్లో ఆ వృత్తి ధర్మంలో జర్నలిస్ట్గా కొనసాగుతున్న రంజిత్ ఏ రోజు కూడా ఎవరి మీద కూడా పరుష పదాలతో మాట్లాడిన ఆ పరిస్థితులు లేవు. ఏ రోజైనా కూడా అందరినీ ఆ సమృద్ధి భావంతో చూసుకుంటూ ఆ వార్తలు అందించాడు. వార్తలు ఎంత కష్టంగా ఉన్నా ఎలాంటి పరిస్థితుల్లోనైనా వార్తలు అందించేందుకు రంగంలోకి దిగే వ్యక్తి. అలాంటి వ్యక్తి మీద సీనియర్ నటునిగా ఎంతో పేరు ప్రఖ్యాతలున్న మోహన్ బాబు విచక్షణ రహితంగా దాడి చేయడం అనేది ఏమైనా చర్య. ఈ దాడిని సమాజం అంతా ఖండిస్తుంది. మీడియా ప్రతినిధులుగా మేము కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నాము. ఆ మోహన్ బాబు చేసిన తీరుకు చట్టరహిత చట్టరహితంగా చర్యలు తీసుకోవాలి, కేసులు నమోదు చేయాలి, అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలని జర్నలిస్ట్ సమాజం ముక్త కంఠంతో ఇప్పటికే ప్రశ్నిస్తుంది. రంజిత్ కు పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు టీవీ నైన్ తరఫున అందుతున్నాయి. టీవీ నైన్ కుటుంబంలో ఒక వ్యక్తి, అతన్ని కాపాడుకోవడం మా ధర్మం. మా కుటుంబంలో జరిగిన వ్యక్తికి జరిగిన దాడిగానే మేము చూస్తున్నాం. ఆ టీవీ నైన్ కుటుంబంలో సభ్యునిగా మేము అండదండలుగా ఉంటాం. మా యాజమాన్యం కూడా పూర్తిగా మద్దతునిస్తుంది. ఆ మంచు కుటుంబం ఏ విధంగానైతే స్పందిస్తుందో, మంచి ఫ్యామిలీ చేసిన ఈ నీచమైన చర్యను పూర్తి స్థాయిలో యావత్ సమాజం ఖండిస్తుంది. మంచు కుటుంబం పూర్తి స్థాయిలో క్షమాపణ కోరాలి. రంజిత్ కుటుంబానికి సపోర్టుగా ఉండాల్సిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి చర్యలు ఇంకెప్పుడు జరగకుండాదంటే ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. జర్నలిస్టుల మీద ఎలాంటి దాడులు జరగకుండా ఎక్కడ కూడా ఎలాంటి పరిస్థితుల్లో ప్రతినిధుల మీద దాడులు జరగకుండా చర్యలు తీసుకోవాలి, కఠినమైన చట్టాలను అమలు చేయాలి. అప్పుడే జర్నలిస్టులు ప్రశాంత వాతావరణంలో నిజాయితీగా బయటకు వచ్చి ప్రజల తరపున ప్రభుత్వానికి వారధిగా నిలుస్తారని చెప్తున్నాం. ఇప్పటికే జరిగిన దాడినైతే జర్నలిస్ట్ సంఘాలు, ప్రజా సంఘాలు, అయ్యప్ప మాలదారులందరూ ఖండిస్తున్నారు. రంజితు క్షేమంగా బయటకు రావాలని అందరూ కోరుకుంటున్నారు.
దాడి చేయడాన్ని మంచిర్యాల జర్నలిస్టుల యూనియన్లకు అతీతంగా అందరం ఈరోజు దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. భవిష్యత్తులో జర్నలిస్టుల దాడి గిట్ట జరిగితే మాత్రం ఊరికినేది లేదు. మోహన్ బాబుపై హత్యా నేరం కింద నమోదు చేసి అతన్ని అరెస్ట్ చేయాలని మేము జర్నలిస్టుల సంఘాల తరఫున సమన్వయంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
నిన్న టీవీ నైన్ ప్రతినిధి రంజిత్ పైన సినీ యాక్టర్ మోహన్ బాబు చేసినటువంటి ఖండన చర్య ఏదైతే ఉందో దాన్ని ఆ చర్యను నిరసిస్తూ ఇలా జర్నలిస్టుల సంఘం చేసుకున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి మద్దతుగా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పూర్తి మద్దతును తెలియజేస్తుంది. అట్లాగే ఇవాళ మోహన్ బాబు ఒక రౌడీయిజాన్ని ప్రదర్శించాడు. ఆయన నటనలో నటనా ప్రావీణ్యులు అయినప్పటికీ నిజ జీవితంలో ఒక మంచి పెద్ద మనిషిగా ఈ సమాజంలో చలామణి అవుతున్నటువంటి వ్యక్తి సహనాన్ని కోల్పోయి ఒక గుండాయిజాన్ని, రౌడీజాన్ని ప్రదర్శిస్తూ మీడియా సాక్షిగా టీవీ నైన్ ప్రతినిధి రంజిత్ను లోగోతో కొట్టడము ఈ యావత్ భారతదేశం కూడా చూసినటువంటి పరిస్థితి నిన్న కనిపిస్తూ ఉంది. ఇవాళ నీ ఇంట్లో పనిచేస్తున్నటువంటి వర్కర్లను నీ కొడుకు కొడతాడు. సమాజంలోకి వచ్చి సమాజంలో తిరుగుతున్నటువంటి ఒక బాధ్యత కలిగినటువంటి ఎవరైతే ఉన్నారో మీడియాను మీరు కొట్టడం అంటే మీరు రెండున్నర గంటల సినిమా చూసి ఈ సినిమా ద్వారా అనేకమైన కోట్లు సంపాదించుకొని అమాయకుల సొమ్మును ఇవాళ మీరు సొమ్ము చేసుకొని ఈ రెండున్నర గంటల సినిమాలో మీరు ఏదైతే మంచి మెసేజ్ మెసేజ్ ఇచ్చారో మీ నిజ జీవితంలో మంచి అనేది లేదు అని నిన్న ఈ సమాజానికి కనిపించింది. ఖబర్దార్ మోహన్ బాబు, రౌడీయిజం అనేటువంటిది సినిమాల వరకు మాత్రమే ఉండాలి, అది నిజ జీవితంలో ఉండకూడదు.
సినీ నటుడు మోహన్ బాబు పద్మశ్రీ అవార్డు తీసుకున్నటువంటి మోహన్ బాబు నిన్న వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళ ఇంట్లో జరుగుతున్నటువంటి ఘర్షణలు మీడియా కవర్ చేయబోయినటువంటి టీవీ నైన్పై మరి ఇతర మీడియాపై దాడి చేయడాన్ని ఖండిస్తూ ఈరోజు మంచిర్యాలలో జర్నలిస్టు చేస్తున్నటువంటి నిరసనకు సిపిఐ మంచిర్యాల జిల్లా సమితి మద్దతు తెలుపుతుంది. మరి ఏదైతే ఇవాళ ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉన్నటువంటి జర్నలిస్టులపై మీడియాపై దాడి చేయడాన్ని కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా ఖండిస్తూ ఉంది. ఇవాళ సినిమా పక్కిలో చేసినట్టుగా ఇలా బౌన్సర్లను పెట్టుకొని వాళ్ళ వ్యక్తిగత విషయాలను కూడా ఇవాళ వాళ్ళు మీడియాపై చేసి మరి దాడి చేసి గాయపరచడం జరిగింది. వారిపై చట్టపరమైనటువంటి కేసు చేయాలని చెప్పి ఇలా నమోదు చేసినట్టే కాకుండా వారిపై క్రిమినల్ కేసు చేసి హత్య హత్య కేసు హత్యాయత్న కేసు నమోదు చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి మీడియా జర్నలిస్టులందరికీ కూడా మోహన్ బాబు క్షమాపణ చెప్పాలి. ఇవాళ వారి యొక్క బాధ్యతాయుతంగా ఉన్నటువంటి ఒక సినీ నటుడు, ఒక పద్మశ్రీ అవార్డు తీసుకున్నటువంటి వ్యక్తి ఇలా విచక్షణ కోల్పోయి మీడియాపై దాడి చేయడం సిగ్గుచేటైనటువంటి విషయం. ఇక ముందు ఎవరైనా మీడియాపై జర్నలిస్టులపై దాడి చేస్తే సహించలేదని చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మరి మీడియాపై దాడి చేసినటువంటి మోహన్ బాబు వెంటనే అరెస్టు చేసి జైలుకు పంపాలని చెప్పి క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పి సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.